అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు arunachalam ఆలయంలో శివుడు ఎంత ప్రసిద్ధో గిరి ప్రదక్షిణ కూడా అంతే ప్రసిద్ధి అని తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గిరి ప్రదక్షిణ ప్రధాన ద్వారమైన రాజగోపురం నుండి మనకు ఒక కొండ కనిపిస్తుంది. ఈ కొండను అరుణాచలగిరి అంటారు. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడాన్ని గిరి ప్రదక్షిణ అని అంటారు. కొంతమంది భక్తులు గిరి ప్రదక్షిణ పూర్తి చేసి ప్రధాన ఆలయాన్ని సందర్శిస్తారు. కొంతమంది భక్తులు ఆలయాన్ని సందర్శించిన తర్వాత గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ విధంగా ఇక్కడికి వచ్చే భక్తులు తమ సౌకర్యాన్ని బట్టి అనుసరిస్తూ ఉంటారు. రాజగోపురం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మనము దీపం వెలిగించి కొబ్బరికాయను కొట్టి మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. ఇదే రాజగోపురం. ఇక్కడ నమస్కరించుకొని ప్రదక్షిణ చేస్తాము. గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మొత్తం దూరం కూడా కాలినడకన నడవలసి ఉంటుంది. పద్నాలుగు కిలోమీటర్ల నడకలో మనకు ఎనిమిది లింగాలు కనిపిస్తాయి. ఎనిమిది దిక్కులు సంరక్షకులు అయిన అష్టదిక్పాలకులు వీటిని ప్రతిష్ఠించారు కాబట్టి వీటిని అష్టలింగాలు అని పిలుస్తారు. అలాగే ఈ నడక మార్గంలో అష్టలింగాలతో పాటు అనేక దేవాలయాలు మరియు పవిత్ర స్థలాలు కూడా దర్శనమిస్తాయి. వీటిలో నలభై నాలుగు ప్రదేశాలు కూడా ముఖ్యమైనవి. ఈ నలభై నాలుగు అనే సంఖ్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే అరుణగిరి శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది. ఈ శ్రీచక్ర ఆకారంలో నలభై నాలుగు శక్తి బిందువులు ఉన్నట్లే అరుణగిరి చుట్టూ కూడా మనం చెప్పుకునే నలభై నాలుగు కీలక బిందువులు ఉన్నాయి. ఈ నలభై నాలుగు ప్రదేశాలను దర్శించి గిరి ప్రదక్షిణ చేస్తే అద్భుత ఫలితాలను పొందవచ్చు. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం ప్రయాణం తారు రోడ్డుపై ఉంటుంది. ఈ మొత్తం ప్రయాణంలో చెప్పులు లేకుండా నడవలసి ఉంటుంది. కాబట్టి మనం ఎండ సమయంలో గిరి ప్రదక్షిణ మొదలుపెట్టినట్లయితే ఇబ్బంది పడతాము. ప్రదక్షిణ సమయంలో సాయంత్రం వేళ లేదా ఉదయం వేళ కేటాయించుకోవడం ఉత్తమం. మేము ఈ గిరి ప్రదక్షిణను మార్నింగ్ వన్ థర్టీకి స్టార్ట్ చేసాము. సెవెన్ థర్టీకి అయిపోయింది. మా పాప కాలు నొప్పులని ఆగుతూ నడిచాం కాబట్టి కాస్త లేట్ అయింది. ఫస్ట్ బ్రహ్మ తీర్థం, బ్రహ్మలింగం, నెక్స్ట్ ఇంద్రలింగం, ఆ తర్వాత అగ్నిలింగం వచ్చింది. ఏడు గిరి ప్రదక్షిణ మార్గంలో ఎడమ వైపున ఉంటాయి. అయితే ఈ అగ్నిలింగం మాత్రం కుడివైపున ఉంటుంది. ఈ లింగాన్ని పూజించడం వల్ల ప్రమాదకర పరిస్థితుల్లో రక్షణ లభిస్తుందని భక్తుల నమ్మకం.
ఇప్పుడు దక్షిణామూర్తి ఆలయంకి వెళ్తున్నాము. శేషాద్రి స్వామి ఆశ్రమం నుండి దాదాపు ఇరవై అడుగుల దూరం నడిస్తే కుడివైపున దక్షిణామూర్తి ఆలయం ఉంది. ఈ ఆలయం అపారమైన శక్తిని కలిగి ఉంది. పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం అలంకరణ చాలా బాగుంది. ఇలా నడుస్తూ ఉన్నప్పుడు మాకు నెమళ్ళ అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. మధ్య మధ్యలో రూట్ మ్యాప్లు కూడా పెడుతున్నారు. చాలా వరకు చిన్న చిన్న గుళ్ళు మూసివేసి ఉన్నాయి. బయట నుంచి దర్శనం చేసుకొని వచ్చేసాము. దుర్వాస మహర్షి ఆశ్రమము ఎడమవైపున పన్నెండవ ప్రదేశము. మూడు శక్తివంతమైన ఆశ్రమాల్లో ఇది ఒకటి. ఇలా నడుస్తూ ఉంటే కుడివైపున జింకలు బయటకి ఫెన్సింగ్ దగ్గరికి వచ్చాయి. వాటికి ఏదైనా తినేది వేస్తే తింటూ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ నెమళ్ళ అరుపులు, ఇక్కడ జింకలు కూడా మాకు కనిపించాయి. నైరుతి లింగం. ఇక్కడ దేవత చాలా శక్తివంతమైనదని, పిల్లలకు ఆశీర్వాదములు మరియు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని అంటారు. అష్టలింగాలలో నాలుగవది నైరుతి లింగం. ఇక్కడ నందిముఖ దర్శనము, వల్లలార్ ఆశ్రమము, అలా చిన్న చిన్న ఆశ్రమాలు, చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నెమలి అరుపు వినండి. అష్టదిక్పాలక లింగాలు కాకుండా సూర్యలింగం మరియు చంద్రలింగం అని పిలువబడే రెండు అదనపు లింగాలు కూడా ఉన్నాయి. ఒక్కసారి అహంకారంతో సూర్యుడు తన తేజస్సును కోల్పోయాడని, ఇక్కడికి వచ్చి ఈ లింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేసిన తర్వాత తిరిగి తేజస్సును పొందాడని చెబుతారు. ఈ ప్రదేశంలో ఒక్కసారి ఆదిత్య హృదయం పఠించడం వల్ల వెయ్యి సార్లు పఠించినంత శక్తి కలిగి ఉంటుందని అంటూ ఉంటారు. ఇక్కడ ఆవులు చూస్తూ ఉన్నాం కదండి. ఇలా ఆవులకి పైన కొమ్ములు అలా ఎక్స్ట్రా వచ్చాయి. ఇలా ఒక ఐదారు ఆవులను చూసాము. ఇక్కడ మొక్కుకొని భక్తితో ఎంతో అంత వాళ్ళకి సమర్పిస్తే మంచిదంటారు. నందిముఖ దర్శనము, వల్లలార్ ఆశ్రమము ఇలా దర్శనమిచ్చాయి. ఆకాశ నంది, పళని అండనార్ ఆలయము, రాజరాజేశ్వరి ఆలయము, వజ్రవరాహి అమ్మవారి ఆలయము ఉంది. ఇక్కడ చాలా బాగా అనిపించింది. టెంపుల్ క్లోజ్ చేసి ఉన్నా కూడా డోర్స్లో నుంచి చాలా మంచిగా కనిపించింది. అమ్మవారి దర్శనం అయింది. ఇక్కడ కాసేపు ఆగి మళ్ళీ నడక స్టార్ట్ చేసాము. చాలా పవర్ఫుల్ అమ్మవారని మాకు అక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. చాలా బాగా అనిపించింది. ఎంతసేపు చూసినా అమ్మవారిని చూస్తూనే ఉండిపోయాం అలా. ఇక్కడ హారతి తీసుకొని నెక్స్ట్ నడక స్టార్ట్ చేసాము. కన్నప్ప గుడి, సింహనంది, సింహతీర్థం, రాజేశ్వరి అమ్మవారి ఇలా గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ గిరి పైన మంచు అలాగనే ఉంది. ఎంతసేపు అయినా అలానే ఉంది. మేము చూస్తూ నడుస్తున్నాము. ఆ కొండపైన కొద్దిగా స్టార్ట్ అయిన మంచు అలానే ఉంది. చాలా బాగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ నడుచుకుంటూ వెళ్తుంటే ఆ నెమళ్ళు అరుస్తుంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వాయులింగం దగ్గరికి వెళ్ళాము. వాయులింగం దగ్గర టెంపుల్కి వెళ్ళగానే చల్లగా అనిపిస్తుంది అని అంటారు. నిజంగానే చల్లగా ఉంది. ఇక్కడ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి కాబట్టి మేము దర్శనము బయట నుంచే చేసుకున్నాము. ఇక్కడ భూచక్ర గడ్డ అని అమ్ముతున్నారు. ఇది మార్నింగ్ ఫైవ్ థర్టీ అనుకుంటా. టేస్ట్ చేద్దామనేసి చూసాము. ఇక్కడ తినకూడదు అనే నియమం ఏమీ లేదు, మన ఇష్టం తినొచ్చు. అది టెన్ రూపీ ఫిఫ్టీ రూపీస్కి చిన్న పీస్ ఇచ్చారు. టేస్ట్ నార్మల్గా ఉంది. నెక్స్ట్ నడుచుకుంటూ వెళ్తున్నాము. సిక్స్ అయిపోయింది. రుద్రాక్షలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చెట్టుకి డైరెక్ట్ కోసి పెట్టారు. నెక్స్ట్ చంద్రలింగము, అగస్త్య ఆశ్రమము, అధికార నంది, కుబేరలింగము ఇలా వస్తున్నాయి. ఇక్కడ అయ్యగారు అయితే ఒక అతను సెల్ తీసుకొని అందులో వేశారండి, అందుకే క్లియర్గా తీయలేకపోయాను. హరహర మహాదేవ్. ఇక్కడ విగ్రహాలు, శివలింగాలు చూడండి. ఈ నక్షత్ర లింగాలు, అధికార నంది, కుబేరలింగము ఇలా దర్శనమిచ్చాయి. ఎంత ప్రశాంతంగా ఉందో అండి నడుస్తూ అలా వెళ్తూ ఉంటే.
కుబేరలింగం.
పంచముఖ దర్శనము, ఊసీలింగము, మోక్ష మార్గం ద్వారా ఇక్కడ లోపల నుంచి బయటికి రావడం చాలా బాగా అనిపించింది. జనాలు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా కంపల్సరీ వెళ్ళాలి మోక్షం లభించాలంటే అనేసి ఇంకా మేము వెయిట్ చేసి ఇక్కడే హాఫ్ అన్ అవర్ పైగా పట్టింది, బయటికి వచ్చేసాము. చాలా బాగా అనుభూతి చెందాము. ఈ ప్రదేశం చాలా బాగా అనిపించింది. ఈశాన్య లింగం అందమైన పుష్పాలతో అలంకరించబడి ఉంది. నిత్యం వెలిగే దీపం ఉంటుంది. ఈ లింగాన్ని పూజించడం వల్ల కుటుంబం, ఉద్యోగ, వ్యాపార సమస్యలు తగ్గుతాయి. ఈ లింగాన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. గిరి ప్రదక్షిణ పూర్తయ్యాక మనం ఎక్కడైతే రాజగోపురం దగ్గర స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చి పూర్తి చేసుకున్నాక మొక్కుకొని దర్శనానికి వెళ్తాము. లోపలికైతే వెళ్ళాము. సెల్ ఎక్కడా కూడా ఎలో లేదు. ఈ arunachalamలో మాత్రం సెల్ తీసుకుని వెళ్ళవచ్చు. లగేజ్ అయినా సెల్ అయినా తీసుకువెళ్ళవచ్చు. ఇది లోపడండి. arunachalam లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ arunachalam పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణ చేయటం సాక్షాత్ శివునికి ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం. ఇక్కడ దర్శనం చేస్తున్న సమయంలో ఒక చిన్న రామచిలుక కనిపించింది. చాలా బాగా అనిపించింది. చిన్న మ్యాంగో దానికి వేసినా కూడా అది తీసుకోలేదు. ఇక్కడ వెయ్యి స్తంభాల గుడి లాగానే ఇక్కడ స్తంభాలతో ఆలయము నిర్మాణం జరిగింది. ఇక్కడ శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం లభిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ arunachalam టెంపుల్ చుట్టూ ఉన్న ప్రదేశాలు, గోపురాలు అన్నీ కూడా మనకు చిన్న మ్యూజియం లాగా ఏర్పాటు చేసి పెట్టారు. ఈ దర్శనం మధ్యలో మనకి కనిపిస్తుంది. ఆ ఈశ్వరుని దయ వల్ల అరుణాచల గిరి ప్రదక్షిణ దర్శనము చాలా బాగా జరిగాయి. Thank you for watching. Please subscribe my channel.